ఇక్కడి వెంకటేశ్వరుడు వాల్మీకం నుంచే పూజలు అందుకుంటాడు. అందుచే సూర్యాస్తమయం తరువాత దేవాలయాన్ని మూసివేస్తే మరలా సూర్యోదయం తర్వాతనే తెరుస్తారు. అంతేకాక ఆలయం మూసిన తర్వాత ఆలయ పరిసరాల్లో ఎవ్వరూ సంచరించరు. ఎందుకంటే రాత్రి సమయంలో దేవతా సర్పం అక్కడ సంచరిస్తుందని స్థల పురాణం చెప్తుంది. తిరుమలగిరిలో వెంకటేశ్వర స్వామి ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పూజారులతో పూజలు అందుకుంటాడు. సూర్యాస్తమం నుండి మరుసటి రోజు వరకు అంటే సూర్యోదయం వరకు స్వయంభుగా వెలిసిన స్వామివారిని దేవతలే పూజిస్తారు. దీనికి నిదర్శనమే ఉదయం గర్భగుడి తెరవగానే పుట్ట చుట్టూ దేవతలు అభిషేకం చేసిన అభిషేక తీర్థం ఉంటుంది. స్వామివారి ఆలయం పక్కనే కుడివైపు వరాహమూర్తి కొలువుతీరి ఉన్నారు. భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారు ఇచ్చట క్షేత్రపాలకుడు. ఈ ఆలయానికి ఉత్తర భాగంలో ఒక బిల్వ వృక్షం ఉంటుంది.